హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time on news. Zero current bill రావట్లేదా? అయితే ఇలా చేయమని అధికారులు చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం మనం. గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్తు వినియోగించే వారికి ఈ నెల ఒకటి నుంచి జీరో బిల్లులు జారీ చేస్తున్నారు. అయితే చాలామంది అర్హులకు జీరో బిల్లులు రావడం లేదు. రేషన్, ఆధార్, విద్యుత్ సర్వీసు నెంబర్లలో తప్పుల కారణంగా వారికి పథకం అమలు కావడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. ఇక తెలంగాణలో ఆరు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపుతో పాటు ఇటీవల మరో రెండు గ్యారంటీల అయినటువంటి ఐదు వందల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు పథకాలను ప్రారంభించారు. ఇప్పటికే విద్యుత్ అధికారులు జీరో కరెంటు బిల్లులు తీసుకొస్తున్నారు. రాష్ట్రంలో పది లక్షలకు పైగా వినియోగదారులకు జీరో విద్యుత్ బిల్లులు జారీ అయ్యాయి. అయితే ఈ నెల ఒకటి నుంచి గృహజ్యోతి పథకంలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించిన వారికి సున్నా బిల్లులు ఇస్తున్నారు. ఐదవ తేదీ వరకు టిఎస్ఎన్బిడిసిఎల్లో రెండు పాయింట్ ఐదు లక్షలు, ఎస్పీడిసిఎల్ పరిధిలో ఏడు పాయింట్ ఐదు లక్షల మంది వినియోగదారులకు జీరో బిల్లులు అందించారు. తెలంగాణ వ్యాప్తంగా తొలి విడతలో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల మందిని అర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే లోపే వీరందరికీ సున్నా బిల్లింగ్ పూర్తి చేయాలని భావించినా క్షేత్రస్థాయిలో అనుకున్నంత వేగంగా సాగడం లేదు. స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో గృహజ్యోతి పథకాన్ని ఆరంభించలేదు. ఇక మిగిలిన జిల్లాల్లో కొందరికి జీరో బిల్లులు రావడం లేదు. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వాడినా జీరో బిల్లులు రావడం లేదు. దాంతో వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అక్కడక్కడ కనిపిస్తున్నటువంటి విషయం. ప్రజాపాలనలో దరఖాస్తు చేసి రేషన్ కార్డు కలిగి తమకు సున్నా బిల్లులు రాలేదని పలువురు వినియోగదారులు వాపోతున్నారు. ఇది కూడా తెలిసిందే. వారిచ్చిన రేషన్ కార్డులు, ఆధార్, విద్యుత్ సర్వీస్ నెంబర్లలో తప్పులు ఉండడం, డేటా ఎంట్రీలో పొరపాట్ల కారణంగా సమాచార ధృవీకరణ జరగలేదని విద్యుత్ అధికారులు చెప్తున్నారు. అర్హులుగా ఉండి జీరో బిల్లులు రాని వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. మండల పరిధిలోని ఎంపీడీఓ ఆఫీస్కు వెళ్ళి మరోసారి దరఖాస్తు చేసుకోవాలని చెప్తున్నారు. జీరో బిల్లులపై పూర్తి సమాచారం శాఖకు చేరగానే ఆ మరుసటి నెల నుంచే సున్నా బిల్లులు వర్తింపజేస్తామని విద్యుత్ అధికారులు చెప్తున్నారు. ఇదండి జీరో బిల్లు అంటే ఈ రెండు వందల యూనిట్ల లోపు ఉన్నటువంటి కరెంటు బిల్లుపై వార్త. మరి అధికారులను వెంటనే మీరు సంప్రదించండి. జీరో బిల్లు వచ్చే విధంగా మీ ఇంటికి మీరు ఆ రకంగా ప్రయత్నిస్తారని భావిస్తూ ఇది ఇవాల్టి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.